indigo సంక్షోభం సంబంధించి కూడా ప్రతిపక్షాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వంపై, మరోవైపు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా విరుచుకుపడుతున్నాయి. ఖచ్చితంగా కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి, మరోవైపు రామ్మోహన్ నాయుడు దీనికి బాధ్యత వహించు రా వహిస్తూ రాజీనామా చేయాలంటూ కూడా విపక్షాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితుల్లో ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి విశాఖ నార్త్ నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ ఉన్నారు. సార్, డీజీసీఏ ఏడాది క్రితమే indigo సంస్థకి నిబంధనల గురించి చెప్పింది, కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ప్రాబ్లం అంతా వాళ్ళ నుంచే ఉందనేది కూడా ఒకవైపు నుంచి వస్తుంది. కానీ రామ్మోహన్ నాయుడిని కేంద్ర ప్రభుత్వాన్ని బాధ్యత వహించాలి, వాళ్ళు రాజీనామా చేయాలనేది డిమాండ్ ఎంతవరకు కరెక్ట్?
ఏదైనా indigo ఫ్లైట్స్ అన్షెడ్యూల్డ్గా క్యాన్సిల్ చేసిన వలన రాష్ట్ర ప్రజలే కాకుండా ఈ దేశంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. అట్లాగే ఇతర దేశాలకి ప్రోగ్రామ్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అట్లాగే నేను కూడా దాంట్లో ఒక బాధితుడిని. నాకు చెన్నై నుంచి విశాఖపట్నానికి ఫ్లైట్ ఉండేది మొన్న, కానీ సడన్గా క్యాన్సిల్ అయిన వలన నేను కడప నుంచి తిరుపతి వచ్చి బై రోడ్డు అక్కడ ఇంకొక రోజు ఉండి తర్వాత ఫ్లైట్ తీసుకుని రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ప్రజలు ఇబ్బందుల మాట మాత్రము చాలా దారుణంగా ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే మిగిలిన ఫ్లైట్స్ ప్రైజెస్ అబ్నార్మల్గా పెంచేశారు. అంటే twenty five thousand, thirty thousand Vizag to Hyderabad. ఈ రోజైతే బాగానే ఉంది, తక్కువనే ఉంది, రీజనబుల్ రేటుగానే ఉంది. కానీ అంతకుముందు చాలా హై రేట్స్ నడిచాయి. అంటే ట్వంటీ థౌజండ్, ఇరవై ఐదు వేలు. ఇది అత్యంత దారుణమైన దోపిడీ కింద మనం చూడవలసిన అవసరం ఉంది. దీనికి కేంద్ర ప్రభుత్వము అట్లాగే గౌరవనీయులైన మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా ఈ రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచేయకుండా చూడవలసిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, నిన్న పార్లమెంట్లో కూడా ఆయన ప్రకటించారు, ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటామన్నారు. దానికి ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు కూడా దీనికి సంబంధించి ఇప్పటికే ఎవరి రేట్లు పెంచొద్దు, ఎక్స్ట్రా రేట్లు పెంచితే ఊరుకోమని చెప్తున్నారు. ఎవరైతే బాధ్యత దీనిలో తప్పులని వారికి కఠిన చర్యలు తీసుకుంటామైనా సరే ఎందుకు విపక్షాలు దీని మీద రాద్ధాంతం చేస్తున్నాయి? రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలనేసి డిమాండ్ కూడా వస్తుంది.
ఇప్పుడు డిమాండ్ చేయటం, వాళ్ళ విపక్షాలు చేయటం అనేది సర్వసాధారణమైన విషయము. ఎక్కడైనా ఎటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎప్పుడు ఆపర్చునిటీ దొరుకుతుందా అని చెప్పి వేచి చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదో ఆపర్చునిటీ దొరికినట్టు వాళ్ళకి అనిపించింది, వెంటనే దానిపైన ఆ విధంగా డిమాండ్ చేసి చేసి ఉండవచ్చు. బట్ వాస్తవాలు ఎవరైనా సరే ఆ ప్లేస్లో ఎవరున్నా మరి చేయగలిగినటువంటిది ఏమీ లేదు. మనకు అప్పటికప్పుడు మనం ఇమ్మీడియట్గా ఈ ఫ్లైట్స్ని రిస్టోర్ చేసేయాలా, లేకపోతే అసలు వాళ్ళకి ఇంటర్నల్గా ఎందుకు ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందా అనేది కూడా బయటికి తెలియటం లేదు, వాస్తవాలు తెలియటం లేదు. But whatever it is, public మాత్రం they are suffering very badly. And at the same time తప్పనిసరిగా ఈ రేట్లు ఈ అదును చూసుకుని ఇతర విమానయాన సంస్థలు విపరీతమైన రేట్లు పెట్టకుండా దాన్ని కట్టడి చేయవలసిన బాధ్యత మాత్రం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో వైసీపీ ప్ర ప్రధానంగా కూడా డిమాండ్ చేస్తుంది, ఈ విమానాశ్రయాన్ని గతంలో మేము భోగాపురం విమానాశ్రయాన్ని డెవలప్ చేసాం, వీళ్ళు వచ్చిన తర్వాత ఏం లేదని అంటున్నారు. మరోవైపు indigo దానికి సంబంధించి రామ్మోహన్ నాయుడే బాధ్యత వహించాలి, దీనికి సంబంధించి ఆయన రీల్స్ చేసుకోవడం తప్ప చేసేది ఏమీ లేదు, కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా బాధ్యత వహించాలని వైసీపీ డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు అధికారంలో ఎవరు ఉన్నారో వాళ్ళే దాన్ని చూడవలసిన బాధ్యత అయితే ఉంది డెఫినెట్గానే. ఇప్పుడు అధికారంలో కేంద్ర ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో అట్లాగే పౌర విమానయాన శాఖకి ఎవరైతే మంత్రివర్యులు ఉన్నారో వారు దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఫ్యూచర్లో ఇబ్బందులు లేకుండా చూడవలసిన బాధ్యత అయితే ఉంది, దాంట్లో ఏమీ డౌట్ లేదు.
డీజీసీఏ ఏదైతే ఉందో indigo సంస్థ సిక్స్టీ త్రీ పర్సెంటేజ్ వాళ్ళకి షేరింగ్ ఉంది. విమాన ఇంచుమించు రెండు వేల రెండు వందల నుంచి వరకు విమాన సర్వీసులు కూడా నడుపుతున్నారు వాళ్ళు. గత ఏడాది చెప్పినా సరే ఇంతవరకు పట్టించుకోలేదు అనేది కూడా కేంద్ర మంత్రి కూడా నిన్న లోక్సభలో ప్రకటించారు.
ఇప్పుడు దాని విషయము పార్లమెంట్లో చర్చ జరిగింది, దీనిపైన నేను ప్రత్యేకంగా మనం మాట్లాడవలసిన అవసరం లేదు. పబ్లిక్కి ఇబ్బంది పడ్డమాట వాస్తవము, రేట్లు పెరిగిపోతున్న మాట వాస్తవము. ఆ రేట్లు పెరగకుండా పబ్లిక్ ఇబ్బంది పడకుండా చూడవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సరే, indigo సంస్థది ఏమైనా లోపం ఉందా ఇందులో?
హండ్రెడ్ పర్సెంట్ లాభం ఉంటుంది, లేకపోవడం ఏమిటి, డెఫినెట్గా ఉంటుంది. ఎంక్వైరీ చేస్తే బయటపడుతుంది.
అంటే ఏడాది క్రితమే వాళ్ళకి నిబంధనలు చెప్పాము, కానీ వాళ్ళు పట్టించుకోలేదనేది కూడా కేంద్ర ప్రభుత్వం చూస్తుందన్నమాట.
ఏడాది నుంచి ఏం చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ సంస్థలు ఏం చేస్తున్నాయి, అది కూడా చూడాలి కదా. So anyway, public are facing lot of inconvenience. ముందు సడన్గా ప్లాన్ చేసుకున్న ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయి ఉద్యోగాలు అందక, అట్లాగే పెళ్ళిళ్ళు కూడా రిసెప్షన్లు కూడా ఆఖరికి వర్చువల్గా చేసుకునే పరిస్థితి ఏర్పడింది, మనం చూస్తున్నాము. అట్లాగే ఏ ప్లాన్డ్ ప్రోగ్రామ్ కూడా జరగటం లేదు. నిన్న ఫర్ ఎగ్జాంపుల్ నిన్న పీజీఆర్ఎస్ నేను ఇక్కడ చేయాలి మండే, కానీ చేయలేకపోయాను. ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయిన వలన ఇరుక్కుపోయి నానా ఇబ్బందులు పడి విశాఖపట్నం రావటం జరిగింది. తర్వాత అందుకని ఈరోజు ఈ పీజీఆర్ఎస్ ఇక్కడ నార్త్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఆఫీస్లో పెట్టడం జరిగింది.
సరే, ఇప్పుడు indigo ఈ దేశంలో ఎప్పుడూ ఇటువంటి పరిస్థితి సంభవించలేదు. ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది? ఎందుకంటే కొన్ని లక్షల మంది ఇబ్బంది పడ్డారు ఈ నాలుగైదు రోజుల పాటు.
ఇప్పుడు అది indigo ఒక మోనోపోలీ కింద తయారైపోయింది ఆల్మోస్ట్. ఎక్కడ చూసినా indigo ఫ్లైట్స్ మెజారిటీ పర్సంటేజ్ చాలా హైయెస్ట్ ఉంది. దీనికి మిగిలిన విమాన సంస్థల్ని కూడా తీసుకుని వస్తేనే కానీ ఈ కొంచెం ఆల్టర్నేటివ్ మెకానిజం అనేది ఉండవలసిన నెసెసిటీ ఉంది. సో మోనోపోలీ లేకుండా చూడవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
మిగతా సంస్థలు ఇవి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గవర్నమెంట్ వాళ్ళకి ఏ విధంగా చేరిస్తే బాగానే ఉంటుంది? ఎందుకంటే సిక్స్టీ త్రీ పర్సెంటేజ్ వీళ్ళే ఉన్నారు, మిగతా సంస్థలన్నీ కూడా చాలా లిమిటెడ్గా ఉన్నాయి.
I'm not an expert in this first point. So మనం ఏది మాట్లాడినా కొంత కొంత ఎక్స్పర్టైజ్ ఉంటేనే మాట్లాడగలుగుతుంది తప్ప, లేకపోతే మిగిలినవన్నీ రామ్మోహన్ నాయుడు గారు చూస్తారు. Is a dynamic person, is an efficient person, efficient మంత్రివర్యులు అయినా మంచి చదువుకున్న వ్యక్తి. అట్లాగే ఇంకా వాళ్ళకి ఐఏఎస్లు ఉంటారు, బోల్డు మంది ఉంటారు. వాళ్ళని దీన్ని ఈ ప్రజెంట్ సంక్షోభం ప్రజలు పడుతున్న ఇబ్బందుల నుంచి ఏ విధంగా బయటికి తీసుకురావాలో అది మేము వాళ్ళకి చెప్పే అంత పెద్దవాళ్ళం కాదు, వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు చేస్తారు.
రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేశారు మొత్తం ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా ఒక రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేశారు. ఇది నిజంగా ఆయన తప్ప లేకపోతే ఇది indigo సంస్థ తప్ప?
ఇప్పుడు ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ప్రాబ్లమ్ టార్గెట్ చేస్తే ఏమవుతుంది? టార్గెట్ చేసి ఆయన్ని ఆయన దీన్ని ఎదుర్కొని ఏ విధంగా బయటికి రావాలో ఆయనకి తెలుసు. ఇది జరిగింది ఎవరు? రామ్మోహన్ నాయుడు గారు మూలాన జరిగిందా? కాదు కదా, ఇది జరిగింది indigo సంస్థ మూలానే. సో డెఫినెట్గా పబ్లిక్ ఆల్సో will understand. తప్పనిసరిగా అది ఇష్యూ తొందరగా రిజాల్వ్ కావాలని కోరుకుంటున్నాం.
మొత్తం మీద indigo సంస్థకి ఎక్కువ మోనోపోలీ ఉండడం వల్ల ఇదంతా సమస్య వచ్చింది. ఖచ్చితంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యని సార్ట్అవుట్ చేయాలి. ఎందుకంటే ఇది గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి సమస్య రాలేదు. కొన్ని లక్షల మంది ఇబ్బంది పడ్డారు. ఖచ్చితంగా ప్రయాణికుల దృష్టిలో ఇది వైపు నుంచి చూస్తే ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. రానున్న రోజులు ఇటువంటి పరిస్థితి రాకుండా ఉన్నట్టు ఖచ్చితంగా కూడా ఇటు ఏవైతే విమానయాన సంస్థలు ఉన్నాయో వాటికి సంబంధించిన నిబంధనలు కఠినతరంగా అమలు చేయాలి. మరోవైపు నుంచి మోనోపోలీ అనేది లేకుండా చేస్తే ఖచ్చితంగా ఇటువంటి సమస్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయని కూడా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాఘవతరం, Abhinav Bharath, విశాఖపట్నం.